Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రిటైల్ అవుట్లెట్ ద్వారా నేరుగా నాణ్యమైన ఉత్పత్తులను రైతులకు అందించడమే లక్ష్యంతో Shivashakti group of company chairman Nandigam Srinivasarao పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఒకటైన పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రిటైల్ అవుట్లెట్ను ముఖ్య అతిథిగా Shivashakti group of company chairman Nandigam Srinivasarao, Shivashakti group of company managing director Harish Babu, సంస్థ C E O K Narasimharao, company vice president Sharma, general manager Sivasagar Babu, regional manager Ravichandra Shetty, Ayyaswamy A R S M B T Ramanaidu పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఒకటైన పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రిటైల్ అవుట్లెట్ను కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణం నందు ఈరోజు ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మా శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నాణ్యమైన సేంద్రియ జీవన ఎరువులు, ఆగ్రో కెమికల్స్ లాంటి అద్భుతమైన ఉత్పత్తులను రైతులకు అందిస్తూ రైతుల యొక్క పురోగతికి, ఆర్థిక అభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ రైతన్నల మన్ననలు పొందుతున్న ఏకైక సంస్థ మా శివశక్తి గ్రూప్ అని ఎమ్మిగనూరు పట్టణం నందు పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రీటైల్ అవుట్లెట్ను ప్రారంభించి ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంత రైతులకు నూతన వ్యవసాయంపై ఎంతో శ్రద్ధ ఉంటుందని, కొత్త ప్రయోజనాలకు ఇక్కడి రైతుల ముందు ఉంటారని, ఈ ప్రాంత రైతులు చాలా అభ్యుదయంగానూ నూతన టెక్నాలజీ అవలంబించడంలో ముందు ఉంటారని, ఈ పరిసర గ్రామాల్లో హార్టికల్చర్, అగ్రికల్చర్ బాగా అభివృద్ధి చెందుతుందని, అలాగే మా సంస్థ కూడా నూతన టెక్నాలజీ, నాణ్యమైన నూతన వ్యవసాయ ఉత్పత్తులను రైతులకు అందించడం అనే లక్ష్యమని Shivashakti group of company chairman Nandigam Srinivasulu తెలిపారు. మా శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా మా పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రిటైల్ అవుట్లెట్ను ఎమ్మిగనూరులో ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని, అలాగే మా పుష్కల్ అగ్రిటెక్ సిబ్బంది రైతులు అందుబాటులో ఉండి రైతులకు పంటపై అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తారని సంస్థ సీఈఓ కె నరసింహ నరసింహారావు తెలిపారు. పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రిటైల్ అవుట్లెట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ వచ్చేసి ఇక్కడ మన రాయలసీమలో ఇది రెండో షాపు. ఫస్ట్ అవుట్లెట్ వచ్చేసి పులివెందుల్లో మనం ఓపెన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రైతులకి కంపెనీ నుంచి డైరెక్ట్గా రైతుకి ప్రోడక్ట్ అందేటట్టు చేయటం. కంపెనీ నుంచి డైరెక్ట్గా రైతుకి ప్రోడక్ట్ అందినప్పుడు ముఖ్యంగా నాణ్యమైన ప్రొడక్ట్ అందుతుంది. రెండోది వచ్చేసి ప్రైస్ విషయంలో కూడా, ధర విషయంలో కూడా కొంచెం మార్కెట్ తోటి పోల్చుకుంటే కొంచెం అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ రెండు ముఖ్య ఉద్దేశాలతోటే మనం ఇక్కడ అవుట్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది అన్ని పంటలకు సంబంధించి అన్ని పంటలకు సంబంధించి పెస్టిసైడ్స్, పురుగు మందులు కానీ, అలానే గ్రోత్ ప్రమోటర్స్ కానీ, మైక్రోన్యూట్రియన్స్ కానీ, అన్ని రకాల పంటలకు సంబంధించి అన్ని రకాల మందులు, పురుగు మందులు, అన్ని రకాల గడ్డి మందులు కానీ, అన్ని రకాల మందులు దొరుకుతాయండి మన స్టోర్స్లో వచ్చేసి. ముఖ్యంగా రైతు ఉండే కొంది ఉండే కొంది సంవత్సరం సంవత్సరం పెట్టుబడి ఎక్కువ అవుతూనే ఉంది. దానికి కారణం మన అందరికీ తెలియంది కాదు. రోజు రోజులు ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి అన్ని విషయాల్లో. అదే రైతు డైరెక్ట్గా కంపెనీ రైతుకు అందించేటప్పుడు మధ్యలో ఎవరు లేకపోవటం వలన కొంచెం అందుబాటులో కంపల్సరీ అందుబాటు ధరల్లో ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే మన రాయలసీమలో మిగతా టౌన్లో కూడా మేము త్వరలో షాప్స్, ఈ అవుట్లెట్లు ఓపెన్ చేయడం జరుగుతుందన్నమాట. కంపెనీ అవుట్లెట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది రెండో షాపుగా ఎమ్మిగనూరుని ఎన్నుకున్నాం మేము మన రాయలసీమలో. తప్పనిసరిగా నంద్యాలలో కూడా ఇంకొక నెల లోపల నంద్యాలలో, అట్లానే ఉరవకొండ, కళ్యాణదుర్గం, ఇంకా కడప, కర్నూలు, ఆదోని కూడా ఆదోని కూడా ఆళ్ళగడ్డ కూడా మనం ఈ మూడు నెలల్లోనే ఫస్ట్ క్వార్టర్లోనే ఓపెన్ చేయడానికి కంపెనీ రెడీగా ఉందన్నమాట. దానికి తగ్గట్టు ఏర్పాట్లు జరుగుతుంది జరుగుతుంది.
రామకృష్ణారెడ్డి. మేము ఎనిమిదేళ్ళు సార్ ఇదే వాడతాము, ఇదే కంపెనీ మందులు వాడతాము, లాభమే వచ్చింది మాకు.